అందరికీ నమస్కారం. Welcome back to our channel I N B jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో మహిళా శిశు సంక్షేమ శాఖ నుండి ఆయా జాబ్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఏడవ తరగతి విద్యార్హత ఉంటే చాలు, ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. దానిపైన క్లిక్ చేసి మీరు పూర్తి నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలన్నీ కూడా చెప్తాను కాబట్టి పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేకుండా మీరు ఈ జాబ్స్కి అప్లై చేయొచ్చు. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా ఎలాంటి పరీక్ష కూడా నిర్వహించరు. కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ పోస్టులను భర్తీ చేయడం జరుగుతుంది. నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం. మీరు మన టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్స్లో ఇంతవరకు జాయిన్ కాలేదా? అయితే వెంటనే జాయిన్ అవ్వండి. వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. అందులో జాయిన్ అయితే రెగ్యులర్గా ఇలా చాలా రకాల జాబ్స్ ఇన్ఫర్మేషన్ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ శాఖ విశాఖపట్నం నుండి విడుదల కావడం జరిగింది. ఈ యొక్క సంస్థ ప్రస్తుతం విశాఖపట్నం జిల్లాలో మిషన్ వాత్సల్య పథకం నందు ఖాళీగా ఉన్నటువంటి కొన్ని పోస్టులను కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేసేందుకు అర్హత గల మహిళా అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. ఎలిజిబిలిటీ ఉండేటువంటి క్యాండిడేట్స్ ఆఫ్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాలి. ఎక్కడ మీరు పోస్టింగ్ ఇస్తారు అంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి శిశు గృహాలో మీకు పోస్టింగ్ ఇస్తారు. ఆయా పోస్టు భర్తీ చేస్తున్నారు. ఒక్క ఖాళీ ఉంది. కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయడం జరుగుతుంది. ఎంపికైన వారికి నెలకు ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు జీతం ఇస్తారు. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు తేదీ నాటికి మీకు వయస్సు ఇరవై ఐదు నుండి నలభై రెండు సంవత్సరాల మధ్య ఉంటే ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయో సడలింపు వర్తిస్తుంది. అనగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్ళు, ఓబీసీ అభ్యర్థులకు మూడేళ్ళు, పీడబ్ల్యూడి అభ్యర్థులకి పదేళ్ళు ఏజ్ రిలాక్సేషన్ వర్తిస్తుంది. ఏడవ తరగతి క్వాలిఫికేషన్ ఉంటే చాలు, మీరు ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. అంతేకాకుండా ఎంపికైన వారికి ఎలాంటి వర్క్ ఉంటుందంటే పది సంవత్సరాలలోపు వయస్సులు గల పిల్లలను సంరక్షించడం మీ యొక్క పనిగా ఉంటుంది. కాబట్టి మీకు వయస్సు పది సంవత్సరాల లోపు వయస్సు ఉన్నటువంటి పిల్లలను సంరక్షించిన అనుభవం కూడా కలిగి ఉండాలని చెప్పి నోటిఫికేషన్లు ఇచ్చారు. డిస్క్రిప్షన్లో కంప్లీట్ నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ డౌన్లోడ్ లింక్ ఇచ్చాను. దానిపై క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. తర్వాత మీరు అప్లికేషన్ ఫిల్ చేసి అవసరమైనటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా ఎవరైనా సరే ఒక గెజిటెడ్ అధికారి చేత అటెస్టేషన్ చేయించి అప్లికేషన్ జతపరిచి అప్లై చేయండి. ఫిబ్రవరి నాలుగు నుంచి ఫిబ్రవరి పదవ తేదీలోపు మీరు అప్లై చేయొచ్చు. ఎక్కడ అప్లై చేయాలి అంటే విశాఖపట్నం జిల్లాలో అప్లై చేయాల్సి ఉంటుంది. జిల్లా మహిళా మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి కార్యాలయం, రెండవ అంతస్తు, సంక్షేమ భవన్, Sector nine, M V P Colony, Visakhapatnam, pin code five three double zero one seven అనే అడ్రస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇవి. నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ అప్లికేషన్ మీరు నింపి అప్లై చేస్తే సరిపోతుంది. ఇది ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్. ఇంకా ఏమైనా కొత్త నోటిఫికేషన్లు వచ్చినా, ఇతర జిల్లాల్లో నోటిఫికేషన్స్ వచ్చినా ఛానల్లో చెప్తాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడంతో పాటు మీ జిల్లా పేరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ జిల్లాలో కూడా నోటిఫికేషన్స్ ఉంటే ఖచ్చితంగా చెప్తాను. Thank you for watching.